Praise the Lord.
Praise the lord.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను.
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శుభవేళ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం.
ప్రియ దేవుని బిడ్డలారా, శుభవేళ దేవుడు మనతో మాట్లాడుతున్న మాట యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం.
ఎవడు నాయందు నిలుచునో నేను ఎవని యందు నిలుచునో వాడు బహుగా ఫలిస్తాడు.
ఎవడు నాయందు నిలుచునో, నేను ఎవని యందు నిలుచునో బహుగా ఫలిస్తాడు.
ఈ రోజున ఫలించాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వాదాలు కావాలి అని కోరుకోని వ్యక్తులు ఎవరన్నా ఉన్నారు అంటే ఎవరు లేరు.
ఈ రోజున ఫలించాలి, అభివృద్ధి చెందాలి, ఆశీర్వాదాలు కావాలి కోరుకునే వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఎవరు లేరు.
ప్రతి వ్యక్తికి ఆశీర్వాదం కావాలి, అభివృద్ధి కావాలి, సమృద్ధి కావాలి.
ప్రతి వ్యక్తికి ఆశీర్వాదం కావాలి, అభివృద్ధి కావాలి, సమృద్ధి కావాలి.
వారితోనేనా?
వారితోనేనా?
కాదు కదా.
కాదు కదా.
వారి బిడ్డలకు కావాలంటారు.
వారి బిడ్డలకు కావాలంటారు.
వారి బిడ్డల బిడ్డల తరతరముల వరకు ఆశీర్వాదం నిలిచి ఉండాలని కోరుకుంటారు.
బిడ్డల బిడ్డల తరతరముల వరకు ఆశీర్వాదం నిలిచి ఉండాలని కోరుకుంటారు.
వాక్యం అంటది, ఎవరు దేవుని యందు నిలిచి ఉంటారో అప్పుడు ఆయన వారి యందు నిలిచి ఉంటాడు.
వాక్యం అంటది, ఎవరు దేవుని యందు నిలిచి ఉంటారో అప్పుడు ఆయన వారి యందు నిలిచి ఉంటాడు.
ఇప్పుడు మనము దేవుని యందు నిలబడకుండా
ఇప్పుడు మనము దేవుని యందు నిలబడకుండా
మనం ఆశీర్వాదం పొందాలంటే పొందలేము.
ఆశీర్వాదం పొందాలంటే పొందలేము.
ఆయన మన యందు నిలబడతాడు, అప్పుడు మనకు ఆశీర్వాదం కలుగుతుంది.
ఆయన మన యందు నిలబడతాడు, మనకు ఆశీర్వాదం కలుగుతుంది.
ఈ దేవుని ఆశీర్వాదాలు మనం పొందుకోవాలి అంటే ప్రభు మన యందు నిలిచి ఉండాలంట.
దేవుని ఆశీర్వాదాలు అంటే ప్రభు మన యందు నిలిచి ఉండాలంట.
ఎవరి దగ్గర ప్రభు నిలిచి ఉంటాడు?
ఎవరి దగ్గర ప్రభు నిలిచి ఉంటాడు?
కొన్ని మాటలు ఈ పూట చూద్దాం.
కొన్ని మాటలు ఇప్పుడు చూద్దాం.
గలతీ పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో చూస్తే,
గలతీ పత్రిక 4వ అధ్యాయం చూస్తే,
నిష్ప్రయోజనకరమైన వాటి కొరకు తిరుగులాడకూడదు అని వాక్యం సెలవిస్తుంది.
నిష్ప్రయోజనకరమైన వాటి కొరకు తిరుగులాడకూడదు అని వాక్యం సెలవిస్తుంది.
ప్రయోజనకరమైన వాటి కొరకు ఈ రోజున
ప్రయోజనకరమైన వాటి కొరకు ఈ రోజున
మన ఆలోచనలు కనబడట్లా.
మన ఆలోచనలు కనబడట్లా.
నిష్ప్రయోజనమైన వాటి కొరకు పరుగులాడుతున్నారు.
ప్రయోజనమైన వాటి కొరకు పరుగులాడుతున్నారు.
సంపాదించాలి, ఆశీర్వదించబడాలి, ఏదేదో జనుల ఎదుట నేను గొప్ప చేయబడాలని నిష్ప్రయోజనమైన వాటిని కోరుకుంటున్నారు.
సంపాదించాలి, ఆశీర్వదించబడాలి, ఏదేదో జనుల ఎదుట నేను గొప్ప చేయబడాలని నిష్ప్రయోజనమైన వాటిని కోరుకుంటున్నారు.
పౌలంటాడు కదా, ఈ లోకమును నేను సమస్తమును పెంటగా ఎంచుకున్నాను.
పౌలు అంటాడు కదా, ఈ లోకమును సమస్తమును పెంటగా ఎంచుకున్నాను.
ఎందుకని?
ఎందుకని?
చదువులో ప్రావీణ్యత కలిగిన వాడు కదా, బుద్ధి జ్ఞానంలో గొప్పవాడుగా కనబడుతున్న పౌలు చెప్తున్నాడు, నాకు ఈ లోకములో ఉన్నదంతా నిష్ప్రయోజనము, కానీ దేవుని వలన పొందుకున్నది కొంచెమైనను అది నాకు ప్రయోజనకరం అంటాడు.
చదువులో ప్రావీణ్యత కలిగిన వాడు కదా, బుద్ధి జ్ఞానంలో గొప్పవాడుగా కనబడుతున్న పౌలు చెప్తున్నాడు, నాకు ఈ లోకములో నిష్ప్రయోజనం, దేవుని వలన పొందుకున్నది కొంచెమైనను అది నాకు ప్రయోజనకరం అంటాడు.
ఇదిగో నీ ఎదుట నా ఎదుట మనం ఆరాధిస్తున్న మన దేవుడు నిలబడి ఉండాలి అంటే నిష్ప్రయోజనమైన వాటి కొరకు మనం తిరగకూడదండి.
ఇదిగో నీ ఎదుట నా ఎదుట మనం ఆరాధిస్తున్న దేవుడు నిలబడి ఉండాలి అంటే ప్రయోజనమైన వాటి కొరకు తిరగకూడదండి.
అప్పుడు దేవుడు నిన్ను ఒక ఘనమైన పాత్రగా నిలబెట్టి ఆయనే నీ ఎదుటకొచ్చి నిలబడి నిన్ను బహుగా ఫలింపజేస్తాడు.
అప్పుడు దేవుడు నిన్ను ఒక ఘనమైన పాత్ర ఆయనే నీ ఎదుట నిలబడి చేస్తాడు.
ఇంకొక మాట చూద్దాం.
ఇంకొక మాట చూద్దాం.
హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, నిర్జీవ క్రియలను విడువడి.
హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం మొదటి వచనం చూస్తే, నిర్జీవ క్రియలను విడువడి.
జీవము లేని క్రియలు మీలో పెట్టుకొని, జీవము లేని పరిస్థితుల మధ్య నిలబడి,
జీవము లేని క్రియలు మీలో పెట్టుకొని, జీవము లేని పరిస్థితుల మధ్య నిలబడి
ఆ జీవము లేని పనుల్లో మీరు పాలిభాగస్తులు అవ్వకుండా, ఆ నిర్జీవమైన ప్రతిక్రియ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు దేవుని చేత ప్రత్యేకించబడిన వ్యక్తులకు ఈ నిర్జీవ క్రియలను విడిచిపెట్టగలిగితే ఏంటిది నిర్జీవం అంటే?
ఆ జీవము లేని పనుల్లో పాలిభాగస్తులు అవ్వకుండా, ఆ నిర్జీవమైన ప్రతిక్రియ అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు దేవుని చేత ప్రత్యేకించబడిన వ్యక్తులకు ఈ నిర్జీవ క్రియలను విడిచిపెట్టగలిగితే ఏంటిది? నిర్జీవం అంటే మృతుల్యమైన క్రియలు మనలో
మృతతుల్యమైన క్రియలు మనలో ఉండకూడదని ప్రభు కోరుకుంటున్నాడు. ఎవడు ఫలిస్తాడు అంటే ఆయన నిలబడాలి.
ఎవడు ఫలిస్తాడు అంటే ఆయన నిలబడాలి.
ఒక పరిశుద్ధుడైన దేవుడు మనతో నిలబడాలి అంటే మనము నిర్జీవ క్రియలను విడిచిన వ్యక్తులమై ఉండాలి.
ఒక పరిశుద్ధుడైన దేవుడు మనతో నిలబడాలి అంటే మనము నిర్జీవ క్రియలను విడిచిన వ్యక్తులమై ఉండాలి.
ఈ రోజున లోకము కావాలి, దేవుడు కావాలి అంటే దేవుడు నిలబడడండి.
ఈ రోజున లోకము కావాలి, దేవుడు కావాలి అంటే దేవుడు నిలబడడండి.
దేవుడే కావాలి, ఈ లోకముతో నాకు సంబంధం లేదు అన్న వ్యక్తి తన ఆత్మ క్రియలలో జీవము కలిగిన వ్యక్తిగా ఉంటాడు.
దేవుడే కావాలి. ఈ లోకముతో నాకు సంబంధం లేదు అన్న వ్యక్తి తన ఆత్మ క్రియలలో జీవము కలిగిన వ్యక్తిగా ఉంటాడు.
ఈ రోజున ఆత్మ సంబంధంగా చూస్తే నిర్జీవమైన క్రియలను పోగు చేసుకొని చచ్చిన వాని వలె నిలబడుతున్న ఆత్మీయులు కనబడక మానక ఉన్నారు.
ఈ రోజు ఆత్మ సంబంధంగా చూస్తే నిర్జీవమైన క్రియలను పోగు చేసుకొని చచ్చిన వాని వలె నిలబడుతున్న ఆత్మీయులు కనబడక మానక ఉన్నారు.
వాక్యం అంటది, నీవు ఫలించాలి.
వాక్యం అంటది, నీవు ఫలించాలి.
ఎవరి ద్వారా ఫలిస్తామంటే దేవుని ద్వారా.
ఎవరి ద్వారా ఫలిస్తామంటే దేవుని ద్వారా.
ఆయన మనల్ని ఫలింప చేయాలంటే ఆయనే మనతో ఉండాలి.
ఆయన మనం ఫలింప చేయాలంటే ఆయనే మనతో ఉండాలి.
ఆయన మనతో ఉండాలి అంటే మనం నిష్ప్రయోజనమైన వాటి కొరకు పరుగెత్తకూడదు.
ఆయన మనతో ఉండాలి అంటే మనం నిష్ప్రయోజనమైన వాటి కొరకు పరిగెత్తకూడదు.
రెండవది, నిర్జీవ క్రియలన్నీ విడిచిపెట్టాలి.
రెండవది, నిర్జీవ క్రియలన్నీ విడిచిపెట్టాలి.
మూడోది, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తే, ఒకనికి ఒకరు విరోధముగా మాట్లాడకూడదు.
మూడోది, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 11వ వచనం చూస్తే, ఒకరికి ఒకరు విరోధముగా మాట్లాడకూడదు.
వాక్యం అంటది కదా,
వాక్యం అంటది కదా,
విత్తినది కోయక మానరు, ఏమి విత్తుదుమో అది ఒకనాడు కోస్తాం.
విత్తినది కోయక మానరు, ఏమి విత్తుదుమో ఒకనాడు కోస్తాం.
ప్రభు ఎదుటకు ఒక వర్తమానం వచ్చింది, నైనా గోధుమల పంట వేస్తే దానితో పాటు గురుగులు మొలిసిని.
ప్రభు ఎదుట వర్తమానం వచ్చింది, నైనా గోధుమల పంట వేస్తే దానితో పాటు గురుగులు మొలిసిని.
ప్రభు అంటాడు, మొలవని ఎదగని, అది ఎంత ఏపుగా ఎదిగినా గోధుమలు కొట్లలోనికి వెళితే గురుగులు కాల్చివేయబడతాయి.
మొలవని ఎదగని, ఎంత ఏపుగా ఎదిగినా గోధుమలు కొట్లలోనికి వెళితే గురుగులు కాల్చివేయబడతాయి.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకనికి ఒకడు విరోధముగా మాట్లాడకండి.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరికి ఒకడు విరోధముగా మాట్లాడకండి.
దేవుడు ఎలా ఉంటాడు?
దేవుడు ఎలా ఉంటాడు?
సమాధానం మధ్య దేవుడు సంచరిస్తాడు కదా.
సమాధానం మధ్య దేవుడు సంచరిస్తాడు కదా.
ఈ రోజున లోకంలో చూస్తే విరోధం, విరోధం, విషాన్ని నింపుకొని గుండెల్లో దేవుని సన్నిధికి వెళుతున్నామని అబద్ధమాడు భక్తి చేస్తున్నాము.
ఈ రోజున లోకంలో విరోధం, విరోధం, విషాన్ని గుండెల్లో దేవుని సన్నిధికి వెళుతున్నామని అబద్ధమాడు భక్తి చేస్తున్నాము.
దేవుని సన్నిధిలో కనబడుతున్నాం, దేవుని సమూహంలో కనబడుతున్నాం.
దేవుని సన్నిధిలో కనబడుతున్నాం, దేవుని సముఖంలో కనబడుతున్నాం.
నాకు గొప్ప సేవకులు తెలుసు, గొప్ప మందిరాలు తెలుసు, గొప్ప సంస్థలు తెలుసు.
సేవకులు తెలుసు, మందిరాలు తెలుసు, సంస్థలు తెలుసు.
కాదు, అసలు దేవుడు మనతో ఉన్నాడా?
కాదు, అసలు దేవుడు మనతో ఉన్నాడా?
ఎవరితో ఉంటాడంటే విరోధము లేని మనస్సు కలిగిన వానితో ఆయన నిలబడి ఉంటాడు.
ఉంటాడంటే విరోధము లేని మనసు కలిగిన వానితో నిలబడి ఉంటాడు.
ఆయన నిలబడితేనంట ఈ భూమి మీద ఎవడు చేయని గొప్ప కార్యములో మీ తరములో మీ కుటుంబాలలో నా దేవుడు చేయబోతూ ఉన్నాడు.
ఈ భూమి మీద ఎవడు చేయని గొప్ప కార్యములో మీ తరములో మీ కుటుంబాలలో చేయబోతూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచిద్దాం, వాక్యానికి తల వంచుదాం, దేవుని చేత మనం దీవించబడదాం.
దేవుని బిడ్డలారా, ఆలోచిద్దాం, వాక్యానికి తల వంచుదాం, దేవుని చేత మనం దీవించబడదాం.
నిష్ప్రయోజనమటిని విడిచిపెడదాం.
ప్రయోజనం విడిచిపెడదాం.
అవి ఎంత దూరముగా ఉండాలో అంత దూరముగా ఉండుటకు మనం ప్రయత్నిద్దాం.
అవి ఎంత దూరముగా ఉండాలో అంత దూరముగా ఉండుటకు మనం ప్రయత్నిద్దాం.
కృప మనకు తోడై ఉంటుంది.
తోడై ఉంటుంది.
నిర్జీవ క్రియలన్నింటిని విడిచిపెట్టి జీవము కలిగినది మనం సొంతం చేసుకుందాం.
నిర్జీవ క్రియలన్నింటినీ విడిచిపెట్టి జీవము కలిగినది మనం సొంతం చేసుకుందాం.
ప్రభు కృప మనతో ఉంటుంది.
ప్రభు కృప మనతో ఉంటుంది.
ఒకరితో ఒకడు విరోధముగా మాట్లాడట కంటే దూరముగా వెళ్ళి సమాధానంగా ఉండుట మేలు కదా.
ఒకరితో ఒకరు విరోధముగా మాట్లాడట కంటే దూరముగా వెళ్ళి సమాధానం మేలు కదా.
అప్పుడు ఆయన నీతో ఉంటాడు.
అప్పుడు ఆయన నీతో ఉంటాడు.
ఆయన ఆపగలిగిన వాడు భూమి మీద ఎవడు లేడు గనుక ఎవరు విరోధంగా ఉన్నా ఆయన నీతో ఉండి నిన్ను గెలిపిస్తాడు, నిన్ను నడిపిస్తాడు, నీకు జీవం ఇస్తాడు, ఆయన నిన్ను ఫలింపచేస్తాడు.
ఆయన ఆపగలిగిన వాడు ఎవడు లేడు కనుక ఎవరు విరోధంగా ఉన్నా ఆయన నీతో ఉండి గెలిపిస్తాడు, నడిపిస్తాడు, జీవం ఇస్తాడు, ఆయన నిన్ను ఫలింపజేస్తాడు.
నా దేవుని కృప మీకు ఆ రీతిగా తోడై మిమ్మల్ని బహుగా ఫలించి తరతరములు దేవుడు దీవించును గాక.
నా దేవుని కృప తోడై మిమ్మల్ని బహుగా ఫలించి దేవుడు దీవించును గాక.
ఆమేన్. చిన్న ప్రార్థన.
ఆమేన్. ప్రార్థన.
దయగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం.
దయగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రం.
ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి.
వాక్యాన్ని విన్న నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించండి.
నిజమే, నిర్జీవమైన క్రియలను మా జీవితంలో పెట్టుకొని ఫలించలేకపోతున్నాం.
నిజమే, క్రియలను జీవితంలో పెట్టుకుని ఫలించలేకపోతున్నాం.
నిష్ప్రయోజనమైన వాటి కొరకు పరుగులెత్తి శాశ్వతుడైన నిన్ను మరిచిపోతున్నాం.
ప్రయోజనమైన పరుగులెత్తి శాశ్వతుడైన నిన్ను మర్చిపోతున్నాం.
ఒకనికి ఒకడు విరోధమైనటువంటి మాటలతో నిలబడిపోయి సమాధానం కోల్పోతున్నాం.
విరోధమైనటువంటి మాటలతో నిలబడిపోయి సమాధానం కోల్పోతున్నాం.
ఈవేళ నీ మాటలతో మాతో మాట్లాడారు.
ఈవేళ నీ మాటలతో మాతో మాట్లాడారు.
నిత్యముగా మాతో మీరుండి వీటన్నిటిని జయించగలిగిన శక్తిని దయచేసి కృపతో నడిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
నిత్యముగా మాతో మీరుండి వీటన్నిటిని శక్తిని దయచేసి కృపతో నడిపించమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
God bless you.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
దేవుడు
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి, ఈ ఆత్మీయ వాక్యాలను అనేకుల ఎదుటకు పంచండి.
దేవుని బిడ్డలారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, వాక్యాలను పంచండి.
ఈ పరిచర్యలో మీరును పాలిభాగస్తులు కావాలని ప్రేమతో తెలియపరుస్తున్నాను.
ఈ పరిచర్యలో తెలియపరుస్తున్నాను.
ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కు మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే తెలియపరచండి, ప్రార్థిస్తాం.
ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్కు ప్రార్థన తెలియపరచండి, ప్రార్థిస్తాం.
ఈ పరిచర్యలో పాలుభాగస్తులుగా మిమ్మల్ని స్వీకరిస్తాం.
ఈ పరిచర్యలో పాలుభాగస్తులుగా మిమ్మల్ని స్వీకరిస్తాం.
మీ ప్రార్థన ప్రతి అవసరత కొరకు నిత్యము ప్రార్థిస్తాం.
ప్రార్థన ప్రతి అవసరం కొరకు మేము ప్రార్థిస్తాం.
దేవుడట్టి కృప మీకు దయచేయును గాక.
దేవుని కృప
God bless you.
God bless.